షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనం. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రేమ రెండు అక్షరాలు. కొందరు దీని మీద ఎన్నో ఉపన్యాసాలు కూడా చేస్తారు. కొందరు మాటలు కాదు చేతల్లో చూపించు అని కూడా మాట్లాడతారు. ప్రేమ అనే ఇరుసు చుట్టూ ప్రపంచం తిరుగుతుంది అని కూడా కొందరు మాట్లాడతారు. ప్రియులారా, ఇంతకీ ప్రేమ ఎక్కడ ప్రారంభమైంది, ఎక్కడ కొనసాగుతుంది, ఎక్కడ ముగుస్తుందో ఎవరూ చెప్పలేరంటారు కదా. పరిశుద్ధ లేఖనంలో ప్రభువు తన యొక్క చిత్తాన్ని బయలుపరుస్తూ ప్రేమకు పుట్టుక తెలియజేస్తున్నాడు. ప్రేమ ఎలా ప్రవహించిందో, ఏ విధంగా అనేక మంది జీవితాలను వెలుగులోకి తీసుకొచ్చిందో తెలియజేస్తున్నాడు. మనం తెలుసుకుంటానికి ఇష్టపడితే మన జీవితంలోని ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. చాలామంది నేను ప్రేమించాను, నేను ప్రేమించాను, నా ప్రేమ అర్థం చేసుకోలేదనే మాటలు ఎక్కువగా వింటాం కదా. మనము కాదు, తానే అనగా దేవుడే మనుషుల్ని ప్రేమించాడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటానికి సమయం ఇవ్వండి. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించాడు. ప్రప్రథమంగా ప్రభువే తన ప్రజలైన మనలను ప్రేమించాడు. ఆయన ప్రేమను బట్టి ఈ విధంగా ఉన్నాం. మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుట కొరకై ఆ ప్రేమ ఎంత దాకా చూపించాడు, తీసుకెళ్ళాడు అంటే దాన్ని క్రియలో పెట్టాడు. శిలువ బలియాగమయ్యాడు. మనందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలిహార్థం చేశాడు. తానే మనలను ప్రేమించాడు. మనం అడగలేదు, నన్ను ప్రేమించిన మనం చెప్పలేదు, కానీ ప్రభువే మనలను ప్రేమించాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రేమను మానవుడు అర్థం చేసుకోకపోయినా ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? మనం ఆయన పిల్లలము, ఆయన స్వహస్తంతో చేయబడ్డాము. మనము పాపముతో నశించుట ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. ప్రేమ పూర్ణుడు ఆయన. పరిపూర్ణ ప్రేమను వ్యక్తపరిచాడు, ప్రత్యక్షపరిచాడు.
ప్రభువు ప్రేమిస్తే ఎలా ఉంటుందని చూపించాడు. ఏమండి, ప్రేమ బలి కోరదు, బలి అయ్యాడు మన కోసం. బలి కోరేవాడు దేవుడు కాడు. మనలను ప్రేమించి మన కోసం బలైపోయిన వాడు దేవుడు. మన కొరకు ఆయన మహిమను వదిలిపెట్టి మహికే తెంచాడు. మానవులందరి కోసం మానవుడిగా భూమి మీద జీవించాడు. ప్రేమను తెలుసుకుంటున్నారా? ఇందులో ప్రేమ ఉన్నది. పచ్చకామెర్లు వచ్చిన వారికి లోకమంతగా పచ్చగా కనబడుతుందని మాట ఉంది కదా. మూర్ఖత్వంతో క్రూరంగా కళ్ళు మూసుకుపోయి మానవుడు ఎలా జీవిస్తున్నాడో తెలియట్లేదు. ప్రేమ కరువైపోయింది, కనుమరుగైపోయింది. అయినప్పటికీ ప్రభువు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రథమంగా ప్రభువే ప్రేమించాడు. ఆ ప్రేమను గుర్తిస్తే చాలా సంతోషం. ఇప్పటికీ పరిధులు లేకుండా ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమించాడు కాబట్టే పాపమునకు ప్రక్షాళన చేశాడు. తన కృపను అక్కడ కనపరిచాడు. ఆ ప్రేమకు వెల కట్టగలమా? ఆ ప్రేమను బట్టి దేవుని స్తుతించటం తప్ప ఏం చేయగలం మనం? ఎవరికి వాళ్ళు నేను ప్రేమించా, నేను ప్రేమించా అని చెప్పొద్దు. ప్రభువే మనలను ప్రేమించాడు. ప్రేమిస్తూ ఆయన చెప్తున్నాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్తున్నాడు. నువ్వు రక్షించబడ్డావేమో, ఇతరుల రక్షణ కొరకు ప్రభువు ప్రేమించినట్లుగా వారిని ప్రేమించి రక్షించు. ఆ ఆత్మను కాపాడు. నరకమునకు జోగుతున్న వారిని రక్షించు. అగ్నిగుండపు అంచునున్న వారిని కొందరినన్నా లాగు. ప్రభు ప్రేమకు నీవు జీవితంలో ఇదిగో ప్రభువా, నువ్వు నన్ను ప్రేమించినందుకు నేను ఈ కార్యము చేస్తున్నానని రుజువు చూపించు. ప్రభు ప్రేమను ప్రథమంగా ఆయనే ప్రేమించాడు కాబట్టి ఆ ప్రేమను బట్టి దేవుని సన్నిధిలో సాక్షులముగా నిలిచియుందుముగాక. ఆమేన్.